జాతరమ్మ జాతరమ్మ కూలి జనం జాతరో, ఎత్తు పల్లాలనే చదును చేసే జాతరో, చేలు దున్ని సాళ్ళు తీసే బీద బిక్కి జాతరో,
ఎత్తు కొమ్ముల నడుమ ఎర్ర పొద్దు పొడిచెరో, భూస్వామి గుండెల ధర గుడిసెలోన జాతర.
భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓ ఎమ్మలాలో. చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించురో, వానుస్తే భూతల్లి సీమంతమాడురో, తంగేళ్ళు గన్నేర్లు పసుపు కుంకుమిచ్చురో,
పసుల మెడన చిరుగజ్జలు కల్లున మ్రోగేను, గజ్జల మోతల్లో పల్లె పరవశించెను.
భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓ ఎమ్మలాలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోత్రం చెప్పండి. శివగోత్రోద్భవస్య భాస్కర్ నామ దేశ్య, రత్నమ్మ నామ దేశ్య, శివశంకర్ నామ దేశ్య, విశాల్ నామ దేశ్య, హిమగిరి నామ దేశ్య, పార్వతీ నామ్ని మోహన్ నామ దేశ్య, రూపా నామ దేశ్య, బాబు నామ దేశ్య, సహ కుటుంబానాం స్వాతి నామ దేశ్య.
బాగున్నారు కదా? చదలవారిపల్లిలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని యావత్ పలమనేరు నియోజకవర్గం మొత్తం ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. బడ్జెట్లుందో లేదో, ఎంత కష్టం ఉందో ఏమో, ఊరు ఊరంతా ఒగ్గట్టయి తాతలందరినీ పట్టుకొని వాళ్ళని వీళ్ళని అందరినీ పట్టుకొని ఈరోజు బ్రహ్మాండంగా గుడి ఓపెనింగ్ చేయడం నాకు చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. ఎవరో వస్తారు ఏమో చేస్తారు అని ఊర్లన్నీ నమ్ముకోవాల్సిన అవసరం లే. ఊరు ఊరంతా ఒక్కటైతే తప్పకుండా 10 మంది చేతులు ఒకటైందంటే ఇలాంటి గుళ్ళు కాదు, ఊర్లో ప్రతి గుళ్ళు ఓపెనింగ్ అవుతాయి. ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే గుళ్ళు గోపురాలు ఓపెన్ కాకుండా ఇంకా అర్ధాంతర స్థితిలో ఉన్నాయో ప్రతి ఒక్కరూ ఈ రోజు చదలవారపల్లి ఆంజనేయ స్వామి గుడిని ఒకసారి చూసేసి వెళ్ళండి. మన సంకల్పం ఉంటే తప్పకుండా 10 మంది చేతులు కలుస్తాయి. ఈ రోజు ఓపెనింగ్ అయింది కాబట్టి లక్ష్మణ్ లాంటి వాళ్ళు కానీ ఈ గ్రామంలో ఉండే పెద్ద పెద్ద మహనీయులు అట్లా వాళ్ళందరూ ఈ రోజు చదలవారిపల్లి గ్రామాన్ని ఇలాంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మన పలమనేరులో ఏ గుడి పెండింగ్ ఉండకూడదు, మన పలమనేరులో అన్ని గుళ్ళు ఓపెనింగ్ కావాలా. ఇప్పుడనగానే హిందూయిజము అది ఇది అని చెప్పుకొని వస్తూ ఉంటారు. హిందూయిజం అంటే అది కాదు, ప్రతి గుడి ఓపెనింగ్ జరగల, ప్రతి గుళ్ళో దీపం వెలగల, భక్తి భావన అనేది పెరగల. కాబట్టి తప్పకుండా ఈ ఒక గొప్ప సందర్భంలో ఈ ఒక గుడిని పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శంగా తీసుకొని అర్ధాంతరంగా ఉండే గుళ్ళనన్నింటినీ నిర్మించుకుంటారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you.
Shivashankar నాయకత్వం.